హలో నమస్తే, welcome to my yatra dream vlog swapna. ఇవాళ చాలా వరకు అందరూ సండే కదండి, అందరూ సమ్మక్క చేసుకుంటున్నారు. సో నన్ను ఒకరు పసుబొట్టు పిలిచారు, నేను అక్కడికి వెళ్తున్నాను. రండి మీరు. సమ్మక్క చేసుకున్నారు. సమ్మక్క చేసుకుంటే బెల్లమును కొబ్బరికాయ ఇస్తారు, ఇంకా పసుబొట్టు ఇస్తారు. సో అది తీసుకొని వచ్చేద్దాము. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో పసుబొట్టు తీసుకొని వచ్చేసాను నేను. లాస్ట్ వరకు చూడండి వీడియో. సండే రోజు అస్సలకి పని అస్సలకే కాదు, ఎంత చేసినా కానీ ఇంకా తక్కువనే అనిపిస్తుంది. ఇంట్లో ఉంటారు కదా, టైం అస్సలకే సరిపోదు. ఇక్కడ నేను పుదీనా కొత్తిమీర ఇలా సన్న తరుక్కొని స్టోరేజ్ చేసుకున్నాను. సో ఇలా చికెన్ కోసం చికెన్ బిర్యానీ కావాలంట ఇవాళ మా వాళ్ళకు. సో ఇలా మ్యారినేట్ చేసుకున్నాను. 1 అవర్ కన్నా ఎక్కువనే ఉంచిన, ఎందుకంటే నాకు టైం లేకుంటే అన్నీ కట్ చేసుకునేసరికి లేట్ అయిపోయింది. సో ఇలా అయితే మ్యారినేట్ చేసే ముందు ఆనియన్స్ కూడా నేను వేయించుకొని పక్కన పెట్టుకున్నాను బిర్యానీకి. ఇది చికెన్ది, చికెన్ పోపు వేరే వేస్తున్నాను. సో బిర్యానీ కోసం చికెన్ కర్రీకి ఒకటేసారి మ్యారినేట్. సో అలా నేను కర్డు, కారము, ఇంకా మసాలా ఉంటాయి కదా, లవంగాలు, దాల్చిన చెక్క అవన్నీ వేసుకున్నాను మ్యారినేట్ చేసేటప్పుడు. ఇంకా దాంట్లో నానబెట్టుకునేటప్పుడు, చికెన్ నానబెట్టుకునేటప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని కొంచెం నిమ్మకాయ కూడా ఒకటి పిండుకున్నాను, పసుపు వేసి కొంచెం లైట్గా దాన్ని కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. పుదీనా కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇటు రైస్ వండుకుంటున్నాను. రైస్ కూడా దాల్చిన చెక్క ఇంకా ఇలాచి ఒకటి, పెద్ద ఇలాచి ఇంకా ఆకు వేసి చేసుకున్నాను. సో ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇలా కొంచెం ఆయిల్ పోసుకొని ఇట్లా ఆయిల్ అని ఇట్లా కొంచెం వేయించి దాని తర్వాత దానిపైన నేను కొంచెం ఉడకకుండా ముందే వేసాను. సో ఇలా ఇవి దానిపైన ఇట్లా పుదీనా, నిమ్మరసము, ఇంకా వేయించిన ఉల్లిగడ్డలు వేసుకొని పైనుంచి హాఫ్ ఉడికిన రైస్ని వేసుకున్నాను. సో ఇది దమ్ బిర్యానీ. ఇంకొక లేయర్ కూడా వేసుకున్నాను. ఇంకా చికెన్ ఎక్కువ తీసుకొచ్చిర్రు ఈసారి. సో ఇలా సేమ్ అదే ప్రాసెస్లో చేసి నిమ్మకాయ రసం మళ్ళీ పిండాను. సో రైస్ ఉడికేటప్పుడు కూడా రైస్లో వాటర్ వేసాను. సో చికెన్లో కూడా మ్యారినేట్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సో ఇలా అయితే నెయ్యి వేసుకున్నాను. దీంట్లో నెయ్యి చాలా ఇంపార్టెంట్. పుదీనా, కొత్తిమీర, గరం మసాలా, ఇంకా ఆనియన్స్ వేయించిన ఆనియన్స్ వేసుకొని ఇలా ఇప్పుడు నెయ్యి వేసుకొని నిమ్మరసం పిండుకొని పెట్టుకున్నాను దమ్కు. ఇటు నేను చికెన్ పోపు వేస్తున్నాను. మిగతా పీసెస్ చికెన్ కోసం పక్కన పెట్టుకున్న pieces chicken curry gravy curry వేస్తున్నాను. దీంట్లో కూడా పుదీనా, అల్లం వెల్లిపాయ పేస్ట్, చికెన్ వేసుకొని వేయించుకున్నాను.
కలుపు వన్ సైడ్, వన్ సైడ్ అట్లా.
కానీ నాలాంటి వాడు చాలా కష్టంలో ఎంతమంది ఇంట్లో చేస్తున్నారో తెలుసా?
దీన్ని ఇంట్లో చేసినాం మేము.
20,000.
వావ్, అమ్మాయి బిర్యానీలో కూడా పెట్టినావు చికెన్.
నేను చికెన్ గ్రేవీను చికెన్ బిర్యానీ చేశాను. చికెన్ బిర్యానీకి బాస్మతి రైస్ యూజ్ చేయలేదు. నార్మల్ మన ఇంట్లో ఉన్న రైసే, శ్రీరామ్ బియ్యం అంటారు కదా, అది యూజ్ చేశాను. కానీ చాలా బాగా కుదిరింది. సో మా బాబుకి ఇష్టం కాబట్టి బిర్యానీ ఈ మంత్లో 2 టైమ్స్ అయింది. లాస్ట్ టైం చేసినప్పుడు బాస్మతి రైస్ యూజ్ చేశాను. బాస్మతి రైస్ చేస్తే దాని స్మెల్ చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ నేను ఇవాళ ఈసారి ఇలా చేశాను. కలుపుకొని వేసుకోవాలి బిర్యానీ ఎప్పుడు వేసుకున్నా. ఇలా వన్ సైడ్ నుంచి మంచి కలిసి ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీ ఇలా సర్వ్ చేసుకున్నాము మేము. ఎక్కువ కారం, ఎక్కువ మసాలా మాకు వేసుకోను నేను. నార్మల్గా మా టేస్ట్కి తగ్గట్టు చేసుకుంటాము. సో ఇలా అయితే బిర్యానీ అయిపోయింది. మేము ముగ్గురం కలిసి తింటున్నాము. సో సండే రోజు మాత్రం ఆఫ్టర్నూన్ ఇంకా ఈవినింగ్ ముగ్గురం కలిసి తింటాము. సో ఇలా అయితే నేను ముగ్గురికి ప్లేట్ సర్వ్ చేసేసాను. సో ఇలా సర్వ్ అయిపోయింది. మేము ఒక రీల్ చేసాము సండే రోజు. సండే రోజు ఈవినింగ్ టైంలో రీల్ చేసాము. ఆ రీల్కి ఎన్ని టేక్స్ అయినాయి, ఎన్ని ఎలా చేసామో మీరు చూడొచ్చు.
సౌండ్ వస్తుంది, జేబు పాకెట్ చూసుకో.
అరే.
మళ్ళీ లోపలికి పోతాం దా ఇక్కడ ఏమైంది? ఏమైంది?
నాకు 700 కట్ అయినాయి.
అయితే ఫస్ట్ ఎవరు పోవాలి? నేను.
ఫస్ట్ నువ్వు పో. అరే.
మళ్ళీ కట్టేని అని జేబు చూసుకో.
చెప్పు. అరే చెప్పు.
లోపలికి రా.
ఇప్పుడు నువ్వు.
నువ్వు పో.
మళ్ళీ జేబు చూసుకో, మళ్ళీ కట్టింది. ఇప్పుడు మీరు పోండి.
మీ ఇద్దరు ఉండండి, నేను పోయేస్తాను.
డోర్ పెట్టేసింది నేను.
మీరు కానీ ఈ రీల్ చూడకుంటే వెంటనే వెళ్ళి చూడండి. నేను ఈ రీల్ యూట్యూబ్లో వేయబోతున్నాను, ఖచ్చితంగా చూడండి ఈ వీడియో. నాది ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ చేస్తాను, రీల్స్ చేస్తాను. సో మీరు వెళ్ళి చూడండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు వెళ్ళి ఫాలో అవ్వండి.
ఇక్కడ కనబడుతుంది ముందట, రండి ముగ్గురు పోదాం. జేబు ట్రిన్ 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 జేబు చూసుకున్నా, మర్చిపోతురు డైలాగు మళ్ళా.
మళ్ళీ నేను డైలాగ్ కొట్టింది కల్లా రాదా?
మళ్ళా.
నేను బజార్కి వెళ్తున్నా కదా, వెళ్ళు. అరే మళ్ళీ మోగింది. అరే అరే మళ్ళీ 500 కట్ అయిపోయింది, నువ్వు వెళ్ళు.
ట్రిన్ ట్రిన్. మళ్ళీ అక్షరు.
అరే మళ్ళీ ఏంటంటే మళ్ళీ 200 100.
మళ్ళా లోపల రా, లోపల రా. ఇప్పుడు మీరు
నేను వెళ్తా, మీరు ఉండండి, నేను పోయేస్తా బజార్. మీరు ఉండండి.
నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి my yatra dream vlog swapna. ఇక్కడ డోర్ క్లోజ్ చేసి వెళ్ళిపోయారు, మేము అక్కడనే లోపలనే ఉండిపోయాం. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేయండి. వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ కొట్టండి. లైక్ చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ కొడితేనే నాకు తెలుస్తుంది ఎంతమంది నా వీడియోస్ చూస్తారు, ఎంతమందికి నా డైలీ వ్లాగ్స్ నచ్చుతున్నాయో. సో లైక్ అయితే కంపల్సరీ కొట్టండి ప్లీజ్. లైక్ కొడితే నాకు అర్థమవుతుంది మీరు మీ వ్యూస్ వస్తున్నాయి. ఆ వ్యూస్తో పాటు మీరు చూసినప్పుడు ఒక పక్కన ఒక థమ్ సింబల్ ఉంటుంది, ఆ థమ్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you, thanks for watching. మీరు మంచిగా ఉండాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.